ప్లీజ్ ఒక్కసారి ముట్టుకుంటాను.
మీరా, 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 ఆత్మవి కాబట్టి నా అందం చూడకుండా నా ఆత్మని ప్రేమించావు. మీరా, అదే బతుకుంటే నన్ను తిరిగి కూడా చూసుండవు. అలాంటిది నిన్ను కాదని నేనెక్కడికి వెళ్తాను? మీరా, ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళిందో? ఆయ్ దొంగ, వస్తున్నా వస్తున్నా. నన్ను చూడకున్నంత తప్పు నేనేం చేశానో చెప్పు మీరా. మీరా, మీరా, నువ్వు మాట్లాడకపోతే నేను మళ్ళీ పిలవను, గుర్తుపెట్టుకో. నేను కూడా చచ్చిపోతా. మరి నవ్వవా? నవ్వాలి. నవ్వలేదంటే ఫసక్ జోక్ చెప్తా, పడి పడి నవ్వుతావు. ఏయ్ నవ్వు. రేయ్, don't kill so many like this, only once ఫసక్.
నాకు నిన్ను ముట్టుకోవాలని, నిన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోవాలని ఉంది.
గొడుగు పెట్టుకుని తిరుగుతూ ఉంటా, ఎండ కోసం కాదు. ఎవరికీ నా మొహం చూపించడం ఇష్టం లేక. అలాంటి నాకు కూడా నచ్చని నేను నీకెలా నచ్చాను?
నీ కళ్ళు చాలా బాగుంటాయి.
గురూజీ! గురూజీ, నా మొహం చూసి చెప్పండి గురూజీ, సంతోషంగా ఉన్నానా లేదా?
ఆత్మల్ని అత్యాచారం తప్ప అన్నీ చేస్తున్నా, సంతోషంగా ఎందుకుండవు? కానీ నీ కళలో ఏదో కొత్తగా కాంతి కనిపిస్తుంది. ఏంటి?
లవ్ చేస్తాను గురూజీ.
ఎవరిని?
అదేంటి గురూజీ, అమ్మాయిని
బ్రతికిందన్నా లేక చచ్చిందన్నా?
చనిపోయే ముందు నేను I love you చెప్పాను. అది చనిపోయిన తర్వాత అది నాకు I love you చెప్పింది. దానికి నేను ఒక పేరు పెట్టుకున్నాను గురూజీ, మీరా.
ఏంటి?
మీరా.
పోతావురా, పోతావు. నేను చేసిన అదో పని నువ్వు కూడా చేస్తున్నావు.
గురూజీ, గురూజీ, నా మీరా ఆత్మను తాకాలి గురూజీ. అది ఎలా సాధ్యమో మీరే చెప్పాలి.
తాకడం అంటే చివరికి నాలాగే నువ్వు కూడా అక్కడికే వచ్చావు. ప్రకృతి ధర్మం, నీ హార్మోన్లు చేస్తున్న అరాచకం. ముందు నీ మీరా కన్నిగా చనిపోయి ఉండాలి. అలాంటి ఆత్మను తాకాలంటే దాన్ని ఇంకో శరీరంలోకి రప్పించాలి. అది ఆ ఇంకో శరీరం ఒప్పుకోవాలి. అలా ఒప్పుకునే అమ్మాయి ఎక్కడ దొరుకుతుందో వెతుకు. ఒకవేళ తనను కాపాడింది వాడుకోవడానికి అని తెలిసినా ప్రస్తుతం తనున్న పరిస్థితికి అతన్ని నమ్మి వెనక వెళ్లడం ఒక్కటే ఆమెకున్న ఆప్షన్.
మన శరీరంలో ఎక్కడో ఓ మూల దాగున్న 21 గ్రాముల బరువు శరీరం నుంచి బయటకొచ్చి ఎటు వెళ్లాలో తెలియక ఇక్కడే సంచరిస్తుంటాయి. వాటికే మీరు దెయ్యాలని పేరు పెట్టి భయపడుతున్నారు, భయపెడుతున్నారు. నిజానికి అవి మనుషుల్ని చూసి భయపడుతుంటాయి. వాటిని వశం చేసుకుంటే మనం చెప్పినట్లు వింటాయి. నేను వాటితోనే బతుకుతున్నా.
ఈ ఇంట్లో దయ్యాలున్నాయా?
దెయ్యం కాదు, ఆత్మ.
మరి?
నా మీరా నేను ముట్టుకోవాలి. నీ గర్భానికి కారణం కనుక్కోవాలి. నీకు నేను మాత్రమే సహాయపడగలను. నాకు నువ్వు మాత్రమే సహాయపడగలవు.
మీరా ఆత్మ నీ శరీరంలోకి వస్తుంది. అది నన్ను ప్రేమిస్తుంది, కౌగిలించుకుంటుంది, ముద్దు పెట్టుకుంటుంది. మా ఇద్దరి మధ్య నీ శరీరం ఉంటుంది. అది నీకు ఇష్టమేగా. నువ్వు పూర్తిగా సమ్మతిస్తేనే ఆత్మ నీలోకి వస్తుంది. భయపడితే కష్టం.
నేను పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. భయం ఎందుకు? నా పరిస్థితికి కనీసం నన్ను నమ్మటానికి కూడా ఎవరూ లేరు. చచ్చిపోయంటే నన్ను కూడా మా అమ్మలాగే అనుకునేవారు. చావడం కంటే ముందు నాకెందుకు ఇలా అయిందో తెలుసుకోవాలి. నాకెలా ఈ ప్రెగ్నెన్సీ వచ్చిందో తెలిసి తీరాలి. అదే నాకు ముఖ్యం. అందుకు నన్నేం చేయమన్నా నేను చేస్తాను.
ముందు నీ సమస్య గురించి ఆలోచిద్దాం. భావన, ఫిబ్రవరి 13, 14, 15 తేదీల్లో ఏదో ఒకరోజు సెక్స్ జరిగింది. ఆ 3 రోజులు ఎక్కడున్నావు, ఎవరిని కలిశావు, ఏం జరిగిందో గుర్తు చేసుకో. అంతకన్నా ముందు నీకు తెలిసిన క్లినిక్ ఏదైనా ఉంటే అదే ఇంటాక్ట్ హైమన్ ఉందా చెక్ చేయించుకో.
ఇంటాక్ట్ హేమన్ అంటే?
అంటే వర్జినిటీ టెస్ట్. గర్భం సహజంగా వచ్చిందా లేదా అన్న క్లారిటీ వస్తుంది.
ఏంటి మేడం మళ్ళేంటి ఇక్కడ? ఏంటి?
నాకు నువ్వు ఒక టెస్ట్ చేయాలి.
ఏం టెస్టు?
Virginity test.
అచ్చో, అర్థమైందిలే, రా.
అర్థమైందా?
ఎవరే ఆ మహానుభావుడు? వాడు నిన్ను కాదు నన్ను చంపుతున్నాడు. నిన్ను ఎవరూ రేప్ చేసి గర్భం చేయలేదు, అంతవరకు క్లారిటీ ఇవ్వగలను. అర్థమైందా? ముందు ఎలా వచ్చిందో పక్కన పెట్టు, ఏం చెయ్యాలో ఆలోచించు. 3 నెలల వరకే అబార్షన్ చేయగలం.
మేడం, పనులన్నీ అయిపోయినాయి మేడం.
సరే రవి, రాధని పిలుస్తావా?
పర్లేదు మేడం, ఎందుకు నాకే చెప్పండి.
నువ్వు చేయలేవు, రాధని పిలువు.
లేదు మేడం, మళ్ళీ దానికి చెప్పిన తిరిగి ఆ పనులు నేనే చేయాలి, నాకే చెప్పండి.
అన్నీ నువ్వే చేస్తావా?
పర్లేదు మేడం, దాని పనులన్నీ నేనే చేస్తాను, మీ పనులు చేయలేనా?
సరే, 2 నిమిషాలాగు.
మేడం రెంటు.
రెంటా? నిన్నెప్పుడైనా రెంట్ అడిగానా నేను?
Okay madam, thanks madam.
జీవితంలో నాకు చెడ.
ఏంటి హీరో టెన్షన్ ఉన్నట్టు బాటిల్ రా.
ఏదో ఒక రోజు టీవీలో నా ఫోటో రావడం ఖాయం.
రే
రే రవి, ఏమైంది?
చెత్త నా కొడక వాడకా అని చెప్పేసావచ్చుగా.
అయ్యా నాది కాదయ్యా, మీ రాధదే.
ప్రతి ఒక్కడికి అలసైపోయింది, చంపేస్తారా నేను రై.
ఏమైందిరా?
మరి ఆకులు అరటిపండు గంట అయిపోయాను నేను. అందరికీ ఆటలు అయిపోయింది.
పొద్దు పొద్దున్నే ఎందుకు అరుస్తున్నావు? ఏంటి, అక్క ఏమైనా అద్దెడిగిందా? అందుకే కదా అడ్డమైన పనులు చేస్తున్నాం.
చేస్తున్నాం కాదు, చేస్తున్నాను. నేను చేస్తున్నాను, మీరు కాదు.
అబ్బో.
అది నా వీక్నెస్ తెలిసి ఆడుకుంటుంది. ఏ దుబాయ్లో ఉన్న దాన్ని మూడు పడతాడు కాళ్ళు. అయినా నాకెందుకు బంపర్ ఆఫర్లు?
సరే మాతో రా, ఒక మొబైల్ ఎక్స్ట్రా కొడితే సరిపోతుంది, అడ్డమైన పనులు చేయాల్సిన కర్మ ఉండదు.
అమ్మా, ఇప్పటివరకు చేసిన పాపాలు చాలు, నాకు అవసరం లేదు.
సర్లేరా, అక్క అద్దెడగదు, 3 నెలలకు ఒకసారి బ్లడ్ ఇస్తుంది. తన ఇంట్లో కాస్త పనులు చేస్తే తప్పే ఉంది.
ఇంట్లో పనులు చేస్తున్నాం.
మరి
బాత్రూంలో స్నానం చేసి వచ్చి కాళ్ళు పట్టమంటుంది.
తప్పే ఉందిరా, టవల్ కట్టుకుని ఉంటుందిగా.
టవల్ తలకు కట్టుకుంది.
చెయ్యది అదే మ్యాటరు. అక్కనెక్కడ కొరికావు?